ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మనందరం ప్రతిరోజు తులసమ్మని పూజిస్తూ ఉంటాం కదా. తులసి మొక్క అందరిళ్ళల్లోనూ ఉంటుంది. కానీ తులసి మొక్కకి చాలా పవిత్రంగా మనం అయితే చూసుకోవాలి. తులసి మొక్క ఏ దిశగా ఉంటే మనకి మంచిది అనే విషయం గురించి కూడా మనం ఇలా తెలుసుకుందాము. తులసి మొక్క పవిత్రమైంది, అందులో లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. తులసి మొక్క ఉంటే దుష్టశక్తులు కూడా రావన్నమాట. తులసి మొక్కలో ఆ శ్రీ మహాలక్ష్మీదేవి నివాసం ఉంటుందని మనందరం కూడా నమ్ముతాము. కాబట్టి ప్రతిరోజు తులసి మొక్కకి మనం పూజిస్తూ ఉంటాము. తప్పనిసరిగా పూజిస్తే అయితే మనకి చాలా మంచిది. నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. దుష్ట శక్తులు దరిచేరు అనమాట. అలాగే విషజంతువులు కూడా రావు తులసి మొక్క ఉంటే. చాలా అంటే చాలా మంచిది. అందుకే తులసి మొక్క లేని ఇల్లు అంటూ ఉండదు. ప్రతి ఇంట్లోనూ కూడా తులసి మొక్క ఉంటుంది. అలాగే తులసి మొక్క కోటలోనే కాకుండా ఇంకో మొక్క బయట కూడా వేసుకుంటే తులసి దళాలు దేవునికి చేయడానికి బాగుంటుంది. వాస్తుశాస్త్రం ప్రకారం తులసి మొక్కను ఉంచడానికి అత్యంత అనుకూలమైన దిశ ఏంటో అయితే మనం తెలుసుకుందాము. తులసి మొక్క మనం ఎటు ఎటువైపు ఉండాలని తెలుసుకుని మనం వేయాలి, ఎటువైపు వేయకూడదు. ఎందుకంటే పవిత్రమైన మొక్క కదా. అంచేత ప్రతిరోజు మనం పూజ చేసుకునే మొక్క, అందుకని మనం ఏ దిశలో వేయాలో కూడా చూసుకోవాలి. అయితే ఉత్తరం, ఈశాన్యం, తూర్పు దిశలో స్థలం లేకపోతే కనుక మీ ఇంటికి ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉన్న బాల్కనీ, కిటికీ దగ్గర ఉంచవచ్చు. అంటే ఉత్తరం కానీ ఈశాన్యం కానీ తూర్పు దిశలో అయినా సరే పెట్టుకో పెట్టుకుంటే మంచిది. తూర్పు దిశ కూడా మంచిది. లేదంటే ఉత్తరం కానీ ఈశాన్యంలో కానీ తులసి కోట మనం ఏర్పాటు చేసుకోవాలి. అయితే తులసి కోటని మనం కొంచెం ఎత్తుగా ఉండేలా చూసుకోవాలి. నేలబారుగా వేయకూడదు, కోట కింద కట్టుకుని వేసుకోవాలి. లేదంటే ఒక చిన్న పీట లాంటిదైనా సరే వేసుకుని దాని మీద అయితే పెట్టుకోవాలి. ఎత్తుగా కోటలా ఉంటే తులసి కోట చాలా మంచిది. చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా ఉంటే చాలా మంచిదన్నమాట. పడమర దిశలో తులసి మొక్కను ఉంచడం వాస్తు ప్రకారం మంచిది కాదని చెప్తున్నారు పండితులు. ఇది ప్రతికూల శక్తులను ఆకర్షించవచ్చు. కాబట్టి పడమర దిశలో తులసి మొక్కనైతే మనం ఎట్టి పరిస్థితులను ఉంచకూడదు. అది కొంచెం చూసుకుని తెలుసుకుని చేసుకోవాలి. మనం తెలియకపోతే కొంచెం ఎవరిని తెలిసిన వాళ్ళని అడిగి మన దిశలో ఉండాలైతే చూసుకుని అయితే పెట్టుకోవాలి. దిశలు అవి చూసుకుంటేనే మంచిది అనమాట. ఎందుకంటే దేవుడితో సమానం కదా, మరి దేవుడు కదా లక్ష్మీదేవి కాబట్టి. అంచేత చేసిన పూజకి ఫలితం ఉంటుంది అలా చేస్తే. మొక్కని ఒక ప్లాట్ఫామ్పై ఉంచి దాని ఎత్తు ఇంటి పునాది కంటే ఎక్కువగా ఉండేలా అయితే చూసుకోవాలి. ఇందాకని చెప్పుకున్నాం కదా తులసి మొక్కని ఎత్తులో పెట్టుకోవాలని. అంచేత ఫౌండేషన్ కంటే ఎత్తుగా ఉండాలన్నమాట తులసి మొక్క. కాబట్టి మన కాంపౌండ్లోనే పెట్టుకుంటాం కాబట్టి ఎత్తుగానే కట్టుకుని చక్కగా పెట్టుకుంటే ఎంత ఎత్తు ఉంటే అంత మంచిది. తులసి కోట చుట్టూ ప్రదక్షిణ చేయడానికి కూడా బాగుంటుంది, పవిత్రంగా ఉంటుంది.
అంచేత తులసి మొక్కని ఎప్పుడు కూడా పసుపు నీళ్ళు చల్లుతూ ఉండాలి తులసి మొక్కకి. అలాగే ప్రతిరోజు కూడా ఉదయం తులసమ్మలో నీళ్లు పోసి చక్కగా పసుపు కుంకుమలతో పూజిస్తే చాలా మంచిది. అలాగే తులసి మొక్కలు ఇంటి ముందు భాగంలో, ఇంటి మధ్యలో కూడా తులసి మొక్కని మనం ఉంచవచ్చు అనమాట. అలా చేస్తే కూడా మనకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనమాట. ఇంకా మనం ఏం చేయొచ్చు అంటే అనారోగ్యంతో ఉన్నవాళ్ళు ప్రతిరోజు కూడా తులసి మొక్క మొదట్లో గంధం, పసుపు, కుంకుమలు వేసి నీళ్లు పోస్తాం కదా, అప్పుడు ఆ తులసి వేళ్ళ దగ్గర ఉండే దీనిని మనము కుంకుమగా నుదుటికి ధరించి దానిపై కుంకుమ బొట్టు పెట్టుకుంటే కూడా మనకి ఎలాగంటే ఆరోగ్యం బాగుంటుంది, అనారోగ్యాలు పోతాయి అన్నమాట. అంచేత తులసి మొక్కకి రోజు నీళ్లు పోసి తులసి మొక్క మొదట్లో ఉన్న మట్టిని బొట్టుగా పెట్టుకుని చక్కగా అన్ని కుంకుమ బొట్టు పెట్టుకుని దండం పెట్టుకుంటే కూడా చాలా మంచిది. తులసి ప్రదక్షిణాలు చేయడం కూడా ఎంతో ఆరోగ్యకరమైన విషయం. ఎందుకంటే తులసి తులసి గాలి తగిలినా కూడా మనకి అనారోగ్యం పోయి పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుంది. అంచేత తులసి పూజని ఎంతో పవిత్రంగా చేసుకుంటే చాలా మంచిది. విషయాలు అందరూ తెలుసుకో.